హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డై అయితే మేము ముందుకు వచ్చేసినానండి. ఇవాళ హెయిర్ డై అయితే కనుక మన ఇంట్లో ఉండే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మనం హెయిర్ డై అనేది తయారు చేసుకోవచ్చునండి. సో ఎలాంటి కెమికల్ అనేది యాడ్ చేయకుండా, సైడ్ ఎఫెక్ట్ రాకుండా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మనం హెయిర్ డై అనేది ఎలా తయారు చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాము. సో వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కన్నా ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్. మిస్ కాకుండా ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి సో వీడియో అయితే కంటిన్యూ చేసేసేయండి. సో ఫస్ట్ అయితే కనుక జామాకు అయితే తీసుకోవాలండి. సో కొంచెం నేతాకైతే తీసుకోవాలి, ముదురాకైతే తీసుకోకూడదు. సో జామాకుతో హెయిర్ డై ఏందనుకుంటారా, జామాకుతో హెయిర్ డై అనేది ఒక్కసారి ట్రై చేయండి. లైఫ్ లాంగ్ మనకు వైట్ హెయిర్ అనేది రాదండి. సో ఎందుకంటే నేనైతే ట్రై చేసినాను, మంచి రిజల్ట్ అనేది అనిపించింది. సో అందుకని మీ అందరికి కూడా యూస్ఫుల్ అవుతుంది కదా అని ఈరోజు వీడియో అయితే కనుక మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, అప్పుడు మీకు అర్థమవుతుంది. సో జామాకైతే కనుక ఈ మాదిరిగా నేతది, కొంచెం అంత ముదిరిది ఉండకూడదు, అంత నేతది ఉండకూడదు, మీడియంగా నేతాకు అనేది తీసుకోవాలా. సో ఆకంతా కూడా ఈ మాదిరిగా ఇంత అయితే సరిపోతుందండి. ఒక 20 ఆకులు అయితే తీసుకొని బాగా మట్టి లేకుండా వాష్ చేసేసుకోవాలి. ఒక 2-3 సార్లు వాష్ చేసేసుకున్నామంటే మనకు బాగుంటుంది. చూడండి, ఇక్కడైతే అంత నేతాకు కాదు, అంత ముదురాకు కాదు, ఈ మాదిరిగా అయితే ఉండాలి ఆకైతే. సో చిన్న పెనుము అనేది ఒకటి తీసుకొని సో ఆకంతా ఒకసారి కడిగేసుకొని మనం ఈ మాదిరిగా చిన్న చిన్న పీసుల మాదిరిగా కట్ చేసేసుకోవాలి ఆకైతే కనుక. సో జామాకు అయితే కనుక మనము ఈ మాదిరిగా హెయిర్కి అనేది అప్లై చేసుకోవచ్చు, లేదంటే మనము డికాషన్ మాదిరి కూడా మనం కాంచుకొని తాగొచ్చునండి. సో మనం జామకాయ తిన్నా కూడా మన హెల్త్కి చాలా మంచిది, జామాకు కూడా చాలా మంచిదండి. సో జామాకు అయితే కనుక మొత్తం కూడా ఈ మాదిరిగా మనం చిన్న చిన్నవి అనేది కట్ చేసేసుకొని ఒక పెనుములో వేసుకున్నాక 3 స్పూన్లు టీ పౌడర్ అనేది వేసేసుకున్నాక ఒక గ్లాస్ అనేది నీళ్ళు వేసుకొని ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని, స్టవ్ అనేది మనం సిమ్లో పెట్టుకోవాలండి. అంత ఎక్కువ హైలో పెట్టకుండా సిమ్లో పెట్టుకొని ఈ ఆకు మనకు ఆ నీళ్ళల్లో బాగా మరగాలన్నమాట. సో మనం టీ పౌడర్ అయితే 3 స్పూన్లు వేసినాం కదా, సో 3 స్పూన్లు కూడా మనకు సరిపోతుందండి. మన హెయిర్ పట్టించి మనము క్వాంటిటీ అనేది ఎక్కువ వేసుకోవాలి. నా హెయిర్కి వచ్చేసి 3 స్పూన్లు టీ పౌడర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో మనకు ఈ మాదిరిగా ఉడకంగా ఉడకంగా ఒక గ్లాస్ నీళ్ళు మనకు అర్ధం గ్లాస్ కంటే తక్కువ వచ్చేలా మనం ఉడికించుకోవాలండి. సో మనకు తెలిసిపోతుంది, కొంచెం చిక్కబడుతుంది. చిక్కబడినప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో చాలా మంచిది, తప్పకుండా మీరు కూడా ఈ మాదిరి హెయిర్ డై అనేది ట్రై చేయండి. ఈ మధ్యకాలంలో చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా వైట్ హెయిర్ అనేది వచ్చా ఉన్నది. సో మనకు లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా మనం చేసుకోవచ్చునండి. మనం ఇంట్లో ఉండే వచ్చులతోనే మనం ఇలా ట్రై చేసినామంటే.
సో ఈ వైట్ హెయిర్ అనేది చాలామందికి కూడా చిన్నోళ్ళకు వచ్చా ఉంది, అలాగే పెద్దవాళ్ళకు కూడా వచ్చా ఉండదు. అది కామన్ అయిపోయింది ఈ మధ్యకాలంలో అయితే కనుక. సో మనకు వైట్ హెయిర్ అనేది లైఫ్ లాంగ్ రాకుండా చేసుకోవచ్చునండి ఈ హెయిర్ డై అనేది ట్రై చేసినారంటే. ఇక్కడైతే ఉడుకుతా ఉంది చూడండి. మనము గరిటె తీసుకొని ఈ మాదిరిగా కలిదిప్పుకుంటానే ఉండాల. సో మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుందండి. ఇక్కడ చూడండి మనకైతే చిక్కుపడింది. సో ఈ మాదిరిగా మనకు నీళ్ళు కూడా తక్కువైపోతాయి. మనం ఒక గ్లాస్ నీళ్ళు వేసినాం కాబట్టి సో అర్ధం గ్లాస్ కంటే తక్కువ అయిపోయినాయి చూడండి. సో మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారి పెట్టుకొని సో మొత్తం కూడా ఈ మాదిరిగా మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలా. మనము ఆ డికాషన్ అంతా కూడా తీసేసుకోవాలా. సో ఆ ఆకుల్లో ఉండే ప్రోటీన్ అంతా కూడా ఈ డికాషన్ లేక అనేది వచ్చేస్తుంది. సో ఈ జామాకులో అయితే మంచి ప్రోటీన్స్ అనేది ఉంటుందండి, చాలా మంచిది. సో మనం డైలీ కూడా పరగడుపున అనేది ఈ జామాకు మనం డికాషన్ మాదిరిగా కషాయం మాదిరిగా మనం తీసుకున్నామంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. సో షుగర్ కూడా కంట్రోల్ చేస్తుందండి ఈ జామాకు అయితే అంత మంచిదనమాట. సో ఇక్కడైతే కన్నా పెనం తీసుకొని, సో మీ దగ్గర ఇనుము పెనుము ఉంటే పర్లేదు, లేదంటే ఈ మాదిరిగా పెనుము ఉన్నా పర్లేదు. సో ఆమ్లా పొడి వచ్చేసి ఒక 3 స్పూన్లు అనేది వేసుకోవాలా. సో ఇక్కడ వచ్చేసి కలంజి సీడ్స్ పౌడర్ అనేది చేసుకొని ఒక్కో స్పూన్ అనేది వేసుకోవాలా. సో కలంజి సీడ్స్ చాలా మంచిదండి మన హెయిర్కి వచ్చేసి. సో ఒక 3 స్పూన్లు అనేది మనము ఆమ్లా పొడి అనేది వేసుకొని ఒక్క స్పూను మనము కలంజి సీడ్స్ పౌడర్ అనేది వేసుకోవాలా. సో మనము ఒక స్పూన్ అనేది మిక్సీ పట్టేసుకొని మొత్తం కూడా కలంజి సీడ్స్ పౌడర్ అనేది వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు నల్లబడేదాకా ఫ్రై చేసుకోవాలా. ఇప్పుడు కాఫీ పౌడర్ అనేది వేసుకోవాలా. సన్ రైజ్ పౌడర్ అయితే వేసుకుంటా ఉన్నాను. 5 రూపీస్ ప్యాకెట్ అండి. ఇందులో అయితే ఒక్క స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. సో మీరైతే కన్నా బ్రూ కాఫీ పౌడర్ అయినా తీసుకోవచ్చు, లేదంటే సన్ రైజ్ కాఫీ పౌడర్ అయినా తీసుకోవచ్చు. సో మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ కాఫీ పౌడర్ అనేది వేసుకోండి. సో 5 రూపీస్ ప్యాకెట్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ హెయిర్ అనేది ఎక్కువ లాంగ్గా ఉంటే కనుక 2 ప్యాకెట్లు అనేది వేసుకోండి. సో కాఫీ పౌడర్ కూడా వేసేసినాక బాగా మనము ఈ మాదిరిగా ఫ్రై చేసుకోవాలంటే కలర్ మారేదాకా మనము బాగా ఏంపుకోవాలా. సో చూడండి ఇక్కడైతే కనుక కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంది. ఇంకా మనకు బ్లాక్ కలర్లో రావాలండి. స్టవ్ అయితే కనుక హైలో పెట్టకూడదు, మీడియంలో పెట్టుకొని మనము ఈ మాదిరిగా బాగా పూర్తిగా మనము కలర్ మారేంత వరకు మనము గెరిటతో అనేది తిప్పుతూనే ఉండాలి. ఇక్కడైతే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది చూడండి. స్టవ్ మాత్రం హైలో అస్సలు పెట్టకూడదు. సో మనము సిమ్లో కానీ లేదంటే మీడియంలో కానీ పెట్టి ఈ మాదిరిగా కలర్ మారేదాకా బాగా అది పౌడర్ అనేది మనం ఫ్రై అనేది చేసేయాలి. సో మనకు కలర్ అనేది చేంజ్ అయినాక మనం డికాషన్ చేసి పక్కన పెట్టినాం కదా, ఆ డికాషన్ అంతా కూడా వేసేసుకొని బాగా ఉంటలు లేకుండా వేసేసి బాగా కలిపి సో ఈ మాదిరిగా మనం కొంచెంసేపు అనేది ఉడకబెట్టాలి. అంటే దగ్గర పడేదాకా కొంచెం బాగా చిక్కుపడుతుందండి. చిక్కుపడినప్పుడు అప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలా. చూడండి ఇక్కడైతే కన్నా చిక్కుపడతా ఉంది. ఇంకొంచెం దగ్గర పడితే సరిపోతుంది. మరీ ఎక్కువ గట్టిగా ఉంటే మనం హెయిర్కి అనేది అప్లై చేసుకోవడానికి అవ్వదు. సో కొంచెం మనకి హెయిర్ డే ఎలా ఉంటుందో ఆ మాదిరిగా అయితే ఉండాల.
సో ఈ మాదిరిగా అయితే బాగా ఉంటలు లేకుండా మిక్సింగ్ అనేది చేసుకోవాలండి. మనం వేసిన డికాషన్లో బాగా కలిసిపోవాల ఈ పౌడర్ అంతా కూడా. సో ఈ మాదిరిగా అయితే దగ్గర పడింది చూడండి. ఇప్పుడైతే కనుక మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని సో పూర్తిగా చల్లారిపోయినాక మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ అలాగే ఉంచేసేయాలండి. సో మనం ఈ రోజు అనేది తయారు చేసినాక మరుసటి రోజు అనేది మనం హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలా. సో మనము నైటే ప్రిపేర్ చేసుకున్నామంటే మార్నింగ్ అనేది హెయిర్కి అనేది అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, కొంచెం చేతికి అనేది అప్లై చేసింటే ఎంత బ్లాక్గా ఉందో. సో ఈ మాదిరిగా రెడీ అయిపోయినాక ఇప్పుడు మూత పెట్టేసుకొని నైట్ అంతా అలాగే ఉంచేసి మార్నింగ్ మనము హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. మార్నింగ్ మరుసటి రోజు చూడండి, ఇక్కడ గట్టిగా అయితే అయింది. చేత్తో ఒకసారి మళ్ళీ మనము కలిదిప్పుకోవాలా, అంటే ఉంటలు లేకుండా గట్టిగా అయింది కాబట్టి అంతా బాగా మిక్స్ చేయాలి. చేత్తోనే బాగా కలిదిప్పేసుకొని అప్పుడు హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలా. సూపర్ హెయిర్ డై రెడీ అయిపోయింది చూడండి, ఎంత బాగుంది చూడండి. సో మనం బయట నుంచి తెచ్చుకొని హెయిర్ డై అప్లై చేసుకోవటం వల్ల సైడ్ ఎఫెక్ట్ కానీ లేదంటే అలర్జీ మాదిరిగా వచ్చా ఉంటుంది. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఇంట్లోనే ఈ మాదిరిగా అయితే తయారు చేసుకోవచ్చునండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ హెయిర్ డై అయితే కనుక సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువగా టైం పట్టదు. సో చూడండి ఎంత బాగుంది హెయిర్ డై అయితే కనుక, సూపర్గా ఉంది కదా. మొత్తం కూడా ఒక బౌల్లోకి అనేది చేంజ్ చేసేసుకొని మనం హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలా. హెయిర్కి అప్లై చేసినాక ఒక గంట సేపు అలాగే వదిలేసి గంట తర్వాత మనము సో కొద్దిగా షాంపూ వేసుకొని వాష్ చేసేసుకోవాలా. సో మనం బయట నుంచి డబ్బులు పెట్టి తెచ్చుకున్న హెయిర్ డై కూడా ఇంత బాగుండదండి. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే మనం హెయిర్ డై అనేది తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది కదా. సో మనకు సూపర్ అయిన రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇదైతే కనుక. సో అలాగే ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయలేదంటే కనుక ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మన ఛానల్ అయితే ఎక్కువ మంది చూచండి, ఎవరు లైక్ చేయటం లేదు. ప్లీజ్ లైక్ చేయండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో నాకైతే కనుక కొద్దిగా వైట్ హెయిర్ అనేది ఉండదండి. సో ఆ వైట్ హెయిర్ అయితే కనుక ఇలాంటివి నేను చిన్న చిన్నవి ట్రై చేసినాను, నాకైతే వర్క్ అవ్వలేదు. సో నేనైతే హెయిర్ డై ట్రై చేసినానండి, మంచి రిజల్ట్ అనేది వచ్చింది. సో నేను ఈ హెయిర్ డై ట్రై చేసి కూడా 10 రోజులు అవుతుంది. ఈ వీడియో తీసి కూడా 10 రోజులు అయిందండి. సో 10 రోజుల తర్వాత నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే సో నాకైతే మంచి రిజల్ట్ వచ్చిందా రాదా అనే డౌట్తో నేను హెయిర్కి అనేది డై అనేది అప్లై చేసినాను. కానీ మంచి రిజల్ట్ అనేది వచ్చింది, సూపర్గా వర్క్ అయిందండి. సో నాకు యూస్ఫుల్ అయింది కదా, మీ అందరికి కూడా యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో అయితే 10 రోజుల తర్వాత అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో ఈ మాదిరి హెయిర్కి అంతా కూడా అప్లై చేసేసుకొని ఒక గంట సేపు ఉంచి తర్వాత మనము కొద్దిగా షాంపూ వేసుకొని వాష్ చేసేసుకోవాలా.
సో హెయిర్ కూడా స్మూత్గా షైనీగా ఉంటుంది, అలాగే మంచి సిల్కీగా కూడా ఉంటుందండి. హెయిర్ ఫాలింగ్ కూడా తగ్గుతుంది హెయిర్ డై వేయటం వల్ల. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
మనము ఈ హెయిర్ డై వచ్చేసి సో వారానికి ఒకసారి అనేది 1 మంత్ అనేది ట్రై చేసినారంటే లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ అనేది రాదండి. సో తప్పకుండా ఈ మాదిరిగా అయితే ట్రై చేయండి, ఓకేనా? మరి ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.